హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకుని వచ్చానండి. మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ జోన్ ఉండే ప్రాపర్టీ అండి. ఈ పొలం వచ్చి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం కిందకు వస్తుందండి. ఈ పొలము టోటల్గా తొంభై ఎకరాలండి. టోటల్గా తొంభై ఎకరాలు. రైతు ఒక ఎకరా ధర వచ్చి ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. రైతు ఒక ఎకరా ధర వచ్చి ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడికి వచ్చి డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని బేరమాడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. వన్ బి అడంగలు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. ప్రస్తుతానికి ఈ పొలంలో జామాయిలు, పొగాకేస్తున్నారండి. ప్లెయిన్ ల్యాండు, మంచి వ్యవసాయ భూమి అండి. సారవంతమైన భూమి, సంవత్సరమునకు రెండు పంటలు పండే మంచి వ్యవసాయ భూమి అండి. ఈ పొలంలో వచ్చి పది బోర్లు వేస్తున్నారు. మూడు మోటార్లు రన్నింగ్ అండి. ఒక్కొక్క మోటార్లో వచ్చి రెండున్నర ఇంచు వాటర్ వస్తాయి. రెండు ట్రాన్స్ఫారాలు ఉన్నాయండి. అడిషనల్గా సోమశిల ప్రాజెక్టు నుంచి రాళ్ళపాల రాళ్ళపాడు ప్రాజెక్టుకి మెయిన్ కెనాల్ ఆనుకొని పోతుందండి. ఈ పొలానికైతే వాటర్కి అయితే దిగులేదు. Atmakur to Injamuru main road నుంచి మెటల్ రోడ్ అండి. థర్టీ ఫీట్ రోడ్డు, రెండు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. కారు కానీ, ట్రాక్టర్ కానీ, లారీ కానీ ఎనీ వెహికల్ అవైలబుల్ అండి. మన ఆత్మకూరు మున్సిపాలిటీ నుంచి పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది ఈ పొలానికి. ఏఎస్పేట మండల హెడ్ క్వార్టర్స్ నుంచి ఈ పొలానికి ఏడు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. ఇంజమూరు మండల హెడ్ క్వార్టర్స్ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. నెల్లూరు సిటీ నుంచి ఒక అరవై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుందండి ఈ పొలానికి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి వీడియో చూడండి. నేను ఈ తొంభై ఎకరాలు తిరిగి వీడియో పెట్టాను. సాయిల్ అయితే బ్లాక్ సాయిల్ అండి. వ్యవసాయ పరంగా మంచి భూమేను. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. రైతు ఒక ఎకరా ధర వచ్చి ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. పొలాలు కానీ, ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ, కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. మంచి వ్యవసాయ భూమి అండి. వాటర్కి అయితే దిగులేదు.
సోమశిల ప్రాజెక్ట్ నుంచి రాళ్ళపాడు ప్రాజెక్ట్కి మెయిన్ కెనాల్ ఆనుకొని వస్తుంది. ఈ పొలానికి వాటర్కి అయితే దిగులేదండి. మంచి వ్యవసాయ భూమి. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూడండి. బాగానే వచ్చింది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.